గౌరీ దేవతాభ్యయాత్రం గౌరీ సాక్షాత్ పరమేశ్వర గణపతి దేవతాభ్యయాత్రం ఆపోపై
ఈశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి, వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, పార్వతీ పుట్టి లోక రక్షణ చేస్తావు. భాద్రపద మాసములో మాసములో నవరాత్రి ఉత్సవంలో నిన్ను మే ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్యా, ఏ పూజ పాడినా మొదటి పాట నీకేనయ్యా, ఏ భజ విఘ్నరాజాయ నీకు మంగళహారతి.
గణపతి ఉత్తర పూజనం చ కరిష్యే సకుటుంబస్య సపరివారస్య క్షేమస్థ విజయ ఆపయాద ఆదిత్యాత్మగ్రహదేవతాభ్యయాత్రం ఆపోజ్యోతసంతం చప్పట్లు ఒకసారి ఉత్తర పూజాం కరిష్యే ఉత్తర ఉత్తర రూపాయాం సహస్ర అనండి. అందరూ ఆవాలు ఆయాతు వరదాదేవి భద్ర సమ్ముఖే మమ అపార్ట్మెంట్ సర్వ సకుటుంబస్య సపరివారస్య క్షేమస్థ విజయ వస్తున్నా వస్తున్నా విజయ ఆయురు ఆరోగ్య ఐశ్వర్య లక్ష్మీ అనుగ్రహణార్థం నవో దివసే పూజ తదనంతరం నవరాత్రోత్సవ సమయకాలే గౌరీ ఉత్తిష్ట అంటే జరపడం. అర్థమైందా? ఉత్తిష్ట పూజనం చ కరిష్యే. బోలో గజానన మహారాజ్ కీ, బోలో గౌరీ మాతా కీ. శ్రీ మహాగణపతి దేవతాభ్యో రూపాయాం సహస్రేపర్యంతః అష్టదిక్పాలక దేవతా ఉత్తిష్ఠేనః నవరాత్రోత్సవ సమయకాలే ఏతత్ సర్వ ఆదిత్యాది నవగ్రహ దేవతా సహితేన అపార్ట్మెంట్ సర్వ సకుటుంబస్య సపరివారస్య క్షేమస్థ విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య లక్ష్మీ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అంటే మన ఉత్తిష్టంతో భూదర్చతో సర్వోచ్చరణ గ్రామ దోష సర్వకాల దోష మహారాజుకి. అయితే మూడోసారి దెబ్బ కొట్టిన అంతే సార్.
విధంగా విగ్రహదాతగా తనున్నందుకు తనకు ఆయురారోగ్యములు ఐశ్వర్యములు ఇష్టకామ్యార్థం వారికి అన్ని అనుకూలించాలని తెలియజేస్తూ బోలో గజానన మహారాజుకి.
అందరూ కూడా కిందికి రావాల్సిందిగా కోరుతున్నాం, మరొకసారి కోరుతున్నాం. నిమజ్జన కార్యక్రమంలో కూడా ఉత్సాహంగా పాల్గొందాం. సెట్ చేసి ఓకే రైట్. త్వరగా రండి అందరూ కూడా. వేలంపాట కొద్ది నిమిషాల్లో కూడా ఒక పది పదిహేను నిమిషాల్లో కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు పన్నెండు ముప్పై నాలుగు నిమిషాలు అవుతుంది, పన్నెండు నలభై ఐదు. ఆ ఉత్సాహవంతులైన అందరూ కూడా భక్తులు కిందికి రావాల్సింది. అలానే కాదు, అందరికీ ఉత్సాహం ఉంటుంది, అందరూ కూడా రండి, అందరూ పాల్గొంటే చాలా బాగుంటుంది. ఇది మన అపార్ట్మెంట్, మన అపార్ట్మెంట్ లో నిర్వహించుకున్నటువంటి ఈ గణనాథుని యొక్క పూజలు. తెలియదాయే సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే హరహరా ఓ శివ శివ హరహర శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదా. అర్పితము చేతునంటే ఆహ్వాలు తెచ్చి నీకు ఓ శివ శివ సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే మహిమ ఎన్నటికీ తెలియదాయే సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే హరహరా ఓ శివ ఓ శివ శివ. Thank you అండి వన్స్ అగైన్. ఒకసారి మీ అందరూ కూడా ఇందులో పాల్గొన్నందుకు ఆ స్వామి వారి కృపా కటాక్షములు మీ అందరిపై ఉండాలని ఒకసారి భగవంతుని ప్రార్థిస్తూ ఇంకా ఏమన్నా కార్యక్రమాలు. నిరంజన పార్వతి గౌరీ నందన గజన పారందన నిరంజన పార్వతి నందన శుభానన పాద నమస్తే గజానన. వేద వినాయక శరణం శరణం విఘ్న వినాయక శరణు గణేశ. వేద వినాయక శరణం శరణం విఘ్న వినాయక శరణు గణేశ. విఘ్న వినాయక శరణం శరణం విఘ్న వినాయక శరణం శరణం. ప్రథమ పూజిత శరణు గణేశ ప్రథమ పూజిత శరణు గణేశ. గౌరీ నందన గజానన గిరిజాననే గజానన గౌరీ నందన గజానన గిరిజానందన నిరంజన పార్వతి నందన శుభానన పాద నమస్తే గజానన. శరణు గణేశ గణముల కరిపతి శరణు గణేశ షణ్ముఖ సోదర శరణు గణేశ శబరి గిరీశ శరణు గణేశ శరణం శరణం.
శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ. గౌరీ నందన గణ గజానన గిరిజానందన నిరంజన పార్వతి నందన శుభానన పాద నమస్తే గజానన. గౌరీ నందన గజానన గిరిజానందన నిరంజన గౌరీ నందన గజానన గిరిజానందన నిరంజన పార్వతి నందన శుభానన పాద నమస్తే గజానన. బోలో గణేష్ మహారాజ్ కి మహారాజ్ కి జై. తొమ్మిది రోజులు మన గణనాథుని దగ్గర పూజలు అందుకున్నటువంటి కలశములో మొదటి కలశమైనటువంటిది దాన్ని వేలంలో మొట్టమొదటి ఆ ఎస్ దాన్ని మొదటిగా మనం నిర్ణయించుకున్నటువంటి గణేష్ కమిటీ పాట ఐదు వందల పదహారు రూపాయలు. ఆ ఎస్ గెంట్యాల వారు ఉత్సాహంతో దాన్ని వెయ్యి రూపాయలుగా వెయ్యి రూపాయలు గెంట్యాల గణే గెంట్యాల వైకుంఠం గారి పాట. నాకు అది గణేష్ అని పోతుంది, మళ్ళీ గణేశుడు ఆవహించినట్టు నాకు గణేష్ అని పోతుంది. ఎస్ ఐదు వందల నాలుగు ఏ ఆదిత్య అపార్ట్మెంట్ గెంట్యాల వైకుంఠం గారి పాట వెయ్యి రూపాయలు. ఇంకా ఉత్సాహం వచ్చింది ఇక్కడ. సురేష్ గారు, పి సురేష్ వీరు కూడా ఉత్సాహంగా వెయ్యి నూట పదహారు వెయ్యి నూట పదహారులు సురేష్ గారి పాట వెయ్యి నూట పదహారు. ఇంకా ముందుకు రావాలండి. కలశాన్ని పొందేటువంటి భాగ్యం ఎవరికి ఉన్నదో పరీక్షించుకోండి, పరీక్షించుకోండి, పరీక్షించుకోండి. మంచి తరుణం మించిన దొరకదు. సో ఇలాంటి అవకాశం మళ్ళీ సంవత్సరం దాకా రాదు. తర్వాత బాధపడతారండి, అయ్యో నేను రెండు వేల రూపాయలు శ్రీలత గారి పాట, రెండు వేల రూపాయలు సంఘం శ్రీలత గారి పాట నాలుగు వందల ఒకటి ఏ రెండు వేల రూపాయలు. అయ్యో సార్ సార్ మర్చిపోయాను, అంటే నాదే సంగోజు శ్రీలత అంటే నాదే అని సారీ మర్చిపోయాను. సంగోజు సత్యనారాయణాచారి శ్రీలత గారి పాట రెండు వేల రూపాయలు. మొదటి కలశం యొక్క వేలం పాట సంగో సత్యనారాయణాచారి శ్రీలత గారి పాట రెండు వేల రూపాయలు. ఇంకా కోరుతున్నాం. ఏమైంది, ఒకటేసారి నిశ్శబ్దం అయిపోయింది. రెండు వేల రూపాయలు ఒకటోసారి, రెండు రెండు వేల రూపాయలు ఒకటోసారి వెళ్ళిపోతుందండి. మొదటి కలశాన్ని దక్కించుకోవడానికి ముందుకు రండి, అవకాశం ఉంది ఇంకా. ఎందుకంటే ఇంకా రెండు సార్లు ఉంది, రెండోసారి ఉంటది, తర్వాత మూడోసారి అయిన తర్వాత మాత్రం అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వడం జరగదు. మీరు ఇంకెంత ఇచ్చినా ఇస్తా అన్నా కూడా ఇవ్వడం జరగదండి. ఇప్పుడే మంచి అవకాశము. మొదటి కలశం పాట సన్ను సత్యనారాయణ శ్రీలత గారి పాట రెండు వేల రూపాయలు ఒకటవసారి, ఒకటవసారి. నెక్స్ట్ రెండవసారి, రెండవసారి. ఇంకొక రెండు నిమిషాలు. మూడు సంధ్య, ఎస్ ఆ రమేష్, బంధం రమేష్ అండ్ సంధ్య గారు మూడు రెండు వందల కదా నేను అపార్ట్మెంట్ చెప్తున్నాను. Two not three Aditya apartment A A block వారి పాట రెండు వేల చూడండి రెండు వేల నూట పదహారు రెండు వేల నూట పదహారులో రమేష్ అండ్ సంధ్య దంపతుల యొక్క పాట ఒకటవసారి రెండు వేల నూట పదహారులో ఒకటవసారి. ఇంకెవరైనా ఉంటే ముందుకు రావచ్చండి, ఇంకా అవకాశం ఉంది. చాలా తక్కువ అమౌంట్ అది, ఎందుకంటే ఇది కూడా మన గణేశుడికే సమర్పించుకున్నట్టుగా మనకి ఎంత ఇచ్చినా కూడా తక్కువే, మళ్ళీ అంతకంటే ఎక్కువగా ఇచ్చేది ఆ భగవంతుడే కాబట్టి వెనక్కి వెళ్ళకండి, ఇంకా పాటలో రండి. మూడు వేల ఒక రూపాయి సత్యనారాయణాచారి, ఒక రూపాయి ఉత్సాహం భగవంతుడు ఇచ్చేయండు, ప్రాబ్లం లేదు అందులో. ఎస్ కమ్యూనికేషన్ గ్యాప్ అందుకే ఇలా పంపాలి నేను, ఎందుకంటే నేను అప్పుడప్పుడు టెంప్ట్ అయితే తెలుసు కదా ఇటువంటి వాటికి టక్కన. రైట్, ఓకే. శ్రీలత గారి పాట మూడు వేల ఒక రూపాయి ఒకటోసారి, ఒకటోసారి. లేదు ఇంకా ఉంటారు భక్తులు. రెండవసారి, రెండవసారి, రెండవసారి ఇంకా పెరిగేటట్టుందండి. ఇంకెవరైనా ఒక భక్తులు ఎవరైనా ఉంటే రెండవసారి. ఎందుకంటే ఎవరికి ఏది రావాలనేటువంటిది, ఎందుకంటే ఇది ఇది నిజము. ఎందుకంటే మనం జన్మించినప్పుడు ఎవరి కడుపులో జన్మించాలో ఫస్టే నిర్ణయించడం జరుగుతుంది. ఎవరితో ప్రయాణం చేయాలో కూడా ఆల్రెడీ నిర్ణయించబడుతుంది భగవంతుడు. నేనే చేశాను, నేను చేయబట్టి ఇదంతా ఇది, నేను సాధించాను కాదు, నువ్వేమీ సాధించలేవు, నువ్వు చాలా నిమిత్త మాత్రుడివి. నీకు ఆల్రెడీ అక్కడ తయారు చేసి ఇక్కడ పంపిస్తాడు. నీ కర్తవ్యం ఇది, ఈ కర్తవ్యాన్ని నిర్వహించు, నీ పాత్ర. ఎలాగైతే మనం రైల్లో ప్రయాణం చేస్తున్నామో మన డెస్టినీ రాగానే మనం దిగెళ్ళిపోతుంటాం అంతే. కాబట్టి ఒక రూపాయి రెండవసారి, రెండవసారి, మూడవసారి అనబోతున్నామండి. ఇంకేమన్నా ఉండదు చూడండి అవకాశం, మరి అందరి తర్వాత కష్టమైతే. ఎస్, మూడు వేల ఒకటి మూడవసారి, మూడవసారి.
సంగం సత్యనారాయణచారి శ్రీలత నాలుగు. మొదటి కలశం మూడు వేల ఒకటి, మూడు వేల ఒకటి. రెండవ కలశం యొక్క పాట చిన్నది. అదే కమిటీ నిర్ణయం, కమిటీ వారు నిర్ణయించినటువంటి పాట ఐదు వందల పదహారులు. వెయ్యి నూట పదహారులో పి సురేష్. పోటీ పెరుగుతున్నది. తర్వాత గెంట్యాల వైకుంఠం గారి పాట రెండు వేల రూపాయలు. గెంట్యాల వైకుంఠం గారి పాట రెండు వేల రూపాయలు. ఉండకూడదండి, ఎందుకంటే మొదటి కలశం మూడు వేలు పోయింది అంటే రెండవ కలశం దానికి రెట్టింపు పోవాలండి. ఎందుకంటే మీకు ఒక బాట వేసినాం, అది తోవ అంటే ఒక మార్గం మనం ప్రయాణం చేయాలంటే ఒక అడుగు అనేటువంటిది అవసరం. అలాంటి అడుగు కొరకు నేను వేయడం జరిగింది మేము. అలానే మీరు కూడా గమనించి దానికి తగ్గకుండా, ఎందుకంటే మహద్భాగ్యము మహా అదృష్టం కాబట్టి ఈ అదృష్టాన్ని అందరూ కూడా పరీక్షించుకొని చివరికి దక్కించుకోవడానికి ప్రయత్నం చేయండి. గెంట్యాల వారి పాట రెండు వేల రూపాయలు. వత్సలాదేవి గారి దంపతుల పాట. దీపిక దంపతుల యొక్క పాట రెండు వేల ఐదు వందల రూపాయలు. చూడండి, రెండు వేల ఐదు వందల వేల రూపాయలు. రెండు వేల వివేక్ రెడ్డి దీపిక దంపతుల యొక్క పాట రెండు వేల ఐదు వందల రూపాయలు. రెండు వేల ఐదు వందల రూపాయలు. చాలా తక్కువ. దదరిల్లింది పురుష ప్రపంచం, లేచింది మహిళా లోకం అని ఏ రోజు ఎప్పుడో ఆ పాట రాయడం జరిగింది. కానీ మేము మాత్రమే ఇప్పుడే గుర్తిస్తున్నాం. కానీ ఆ కాలంలోనే ఎప్పుడో అది రాయడం జరిగింది. అది సత్యము, నిత్యము, నూతనం. సో మూడు వేల ఎవరి పాట వేణుగోపాల్ గారిది నాలుగు వందల నాలుగు ఏ బ్లాక్ వేణుగోపాల్ అండి. ఆహా, ఇది కదండి నా పోటీ అంటే. ఇలా ఉండాలి, ఇలా ధైర్యం ఉండాలి. ధైర్యం ఎక్కడైతే ఉంటుందో అక్కడే లక్ష్మి నివసిస్తుందట. ధైర్యే సాహసే లక్ష్మి. ధైర్యంగా ముందుకు అడుగు వేయండి, విజయం వెనకాలనే ఉంటుంది. విజయము విజయము కోరి విరామం మెరుగక కృషి చేయాలన్నాడు కవి. కాబట్టి విజయం కొరకు మనం ఎప్పుడు కృషి చేస్తుండాలి, అడుగు ముందుకేస్తుండాలి, వెనుకడుగు వేయకూడదు. వేణుగోపాల్ కృష్ణవేణి దంపతుల యొక్క పాట మూడు వేల రూపాయలు. మూడు వేల వాడే వివేక్ రెడ్డి అండ్ దీపిక గారి పాట మూడు వేల ఒక వంద. ఆహా, ఏమి మా మహాభాగ్యం. మూడు వేల రెండు వందలు. ఒక పురుషుడి యొక్క విజయం వెనుక కృష్ణవేణి దంపతుల యొక్క పాట మూడు వేల రెండు వందలు. ఒకటవసారి చివరి కలశం అండి. తర్వాత పాడదామన్నా కూడా మనం పాడలేము, తీసుకోలేమండి. తర్వాత బాధపడకండి. మూడు వేల రెండు వందలు.
మూడు వందలు వాడే వివేక్ రెడ్డి అండ్ దీపిక వారి యొక్క పాట మూడు వేల మూడు వందలు, మూడు వేల మూడు వందలు. అది చూడండి, వేణుగోపాల్ అండ్ కృష్ణవేణి దంపతుల యొక్క పాట ఒకటవసారి ఐదు వందలండి. వివేక్ రెడ్డి అండ్ దీపిక వారి పాట మూడు వేల ఐదు వందలు. రెండవసారి వాడే వివేక్ రెడ్డి అండ్ దీపిక గారి దంపతుల యొక్క పాట మూడు వేల ఐదు వందలు, మూడు వేల ఐదు వందలు రెండవసారి. రెండవసారి పోతుందండి, పోతుంది మూడు వేల ఐదు వందలు. మూడవసారి, మూడవసారి వాడే వివేక్ రెడ్డి అండ్ చాలా నేను పేపర్లో చదివాను ఎంతో. ఆ యొక్క లడ్డు ప్రసాదాన్ని ఎవరు గెలుచుకుంటారో చూద్దాం. ఆ గెలుచుకునేటువంటి వారు ఎవరు మనం ఒక కొద్ది నిమిషాల్లో కూడా తెలియపోతుంది. వెయ్యి నూట పదహారులు ఎవరన్నా ఉంటే పాడండి, అందరూ పాడాలండి, పాల్గొనాలి. ఈ మహాప్రసాదం ఇది లడ్డు అనే దాన్ని ఒకసారి కనుక మనం స్వీకరించినట్లయితే మనలో ఉన్నటువంటి రోగాలన్నీ కూడా
పదిహేను పదిహేను వందల పదహారు నాగరాజు.
పదిహేను వందలు. ఎస్, అనగంగల నాగరాజు పదిహేను వందల పదహారు. వెయ్యి ఐదు రెండు వేల పదహారు P Ashok, sorry P Suresh రెండు వేల పదహారు.
ఇరవై ఐదు వందలు.
ఇరవై ఐదు వందలు నాగరాజు గారి పాట ఇరవై ఐదు వందలు. నాగరాజు గారి పాట ఇరవై ఐదు వందలు అనగంగల నాగరాజు. మూర్తి గారి పాట మూడు వేల రూపాయలు. మూర్తి గారి పాట మూడు వేల మూడు వేల రూపాయలు. చూడండి ఎంత ముద్దుగా ఉందో చూడండి, మూర్తి మూడు వేలు. ఆ ఇక్కడి నుంచి మీ పేరు మీ పేరు శ్రీనివాస్ గారి పాట మూడు వేల ఐదు వందలు, మూడు వేల ఐదు వందలు. దొంతల శ్రీనివాస్ గారి పాట మూడు వేల ఐదు వందల రూపాయలు. చూడమ్మా, దాని ప్రాశస్త్యం తెలిసిన వారు పోగొట్టుకోరండి. మూడు వేల వన్ కిషన్ గారి పాట నాలుగు వేల రూపాయలు. నాలుగు వేల ఒక వంద శ్రీనివాస్ గారి పాట, శ్రీనివాస్ గారి పాట నాలుగు వేల ఒక వంద. ఇంకా ఇంకా పోటీ పెరగాలండి.
పైన ఐదు వేల ఐదు వందలు కిషన్ మన లవన్ కిషన్
కిషన్ కిషన్ గారి పాట, కిషన్ గారి పాట వారు అక్కడి నుంచి ఆన్లైన్ లో ఆరు వేల ఆరు వందల రూపాయలు. ముత్త శ్రీనివాస్ గారి పాట ఆరు వేల ఆరు వందల రూపాయలు. ఆహా, ఏమిటి భాగ్యము, చదువుతుంటేనే చాలా సంతోషం అనిపిస్తుంది. ఆరు వేల ఆరు వందలు.
పదివేలు ఒక వంద.
కిషన్ గారి పాట పదివేల ఒక రూపాయి, పదివేల ఒక వంద, పదివేల ఒక వంద. లవ్ నుంచి పాడుతున్నారు పదివేల ఒక వంద. ఆహా, పదివేల ఒక వంద.
లవన్ కిషన్ ఒక వంద. పదివేల రెండు వందలు గుత్త శ్రీనివాస్ గారి పాట పదివేల రెండు వందలు, పదివేల రెండు వందలు, పదివేల మూడు వందలు. Welcome sir, చాలా సంతోషం. రండి, ఉత్సాహంగా పాల్గొంటున్నారు మీరు. ఈ ఉత్సాహం ఎప్పటిదాకా చివరి దాకా ఉండాలి. కిషన్ అంటేనే ఉత్సాహం, ఉత్సాహం అంటేనే కిషన్. సింహం లాగా, సింహం ఒక అడుగు వెనకకేసిన పది అడుగులు ముందుకేస్తుందట. సో అలా కిషన్ గారి పాట, శ్రీనివాస్ గారి పాట పదివేల నాలుగు వందలు, పదివేల నాలుగు వందలు. కిషన్ పదకొండు చప్పట్లండి. ఈ చిన్న అమౌంట్ కాదు మన దగ్గర, పదకొండు వేల రూపాయలు. కిషన్ అండ్ లవన్ వారి పాట పదకొండు వేలు, పదకొండు వేలు, పదకొండు వేలు. కిషన్ లవన్ గారి పాట లడ్డు వేలంలో వారు పాల్గొని ఉత్సాహంగా పదకొండు వేలు ఒకటవసారి, పదకొండు వేలు ఒకటవసారి. లవన్ కిషన్, కిషన్ అండ్ లవన్ వారి పాట పదకొండు వేలు ఒకటోసారి, ఒకటోసారి. పదకొండు వేల ఐదు వందలు మూర్తి గారి పాట, మూర్తి వారి పాట పదకొండు వేల ఐదు వందలు అండి. పదకొండు వేల ఐదు వందలు మూర్తి గారి పాట, పదకొండు ఐదు వందలు కిషన్ అండ్ లవన్ గారి పాట పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఒకటోసారి. మంచి మంచి తరుణం వస్తుందండి. పన్నెండు వేల ఐదు వందలు లవన్ కిషన్ అండ్ లవన్ గారి పాట పన్నెండు వేల ఐదు వందలు ఒకటోసారి, ఒకటోసారి పన్నెండు వేల ఐదు వందలు రెండవసారి, రెండవసారి పదమూడు వేలు మూర్తి గారి పాట, మూర్తి వారి పాట పదమూడు వేలు అండి, పదమూడు వేలు. ఎస్ ముత్త శ్రీనివాస్ వారి పాట పదిహేను వేలు, పదిహేను వేలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు ఒకటోసారి, పదిహేను వేల ఐదు వందలు ఒకటోసారి, పదిహేను వేల ఐదు వందలు రెండవసారి, పదిహేను వేల ఐదు వందలు రెండవసారి పోతుందండి. కిషన్ అండ్ లవన్ వారి పాట పదిహేను వేల ఐదు వందలు మూడవసారి, మూడవసారి తప్పట్లేదు. ఆదిత్య కుటుంబ సభ్యులందరికీ కూడా కమిటీ తరఫున ధన్యవాదములు, కృతజ్ఞతలు. సో ఈ యొక్క
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.